నీరకంఠేశ్వర స్వామి ఆలయంలో నంది రాతి విగ్రహం చోరీకి గురైంది విజయవాడలో సీతాదేవి శ్రీరాముడు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ధ్వంసం చేశారు ఇవన్నీ కూడా మీరు చూస్తే ఒక్క మెసేజ్ ఒక్కప్పుడై రీచ్ ఇలాంటి వచ్చేటి కాదు మేము రామతీర్థంలో ఇది జరిగిందని ఫ్యాక్ట్ ఫైండింగ్ కోసం మేము వెళితే నా మీద అచ్చెన్నాయుడి పైన కళా వెంకట్రావు అశోక్ అందరిపైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే దేవాలయాలకు కూడా దెబ్బతీసే పరిస్థితి వచ్చారు భక్తుల మనోభావాలు తీసే దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు కావాలని డెలివరేటీగా చేశారనేది అందరు ఆలోచన నేను ఒకటే చెప్తున్నా ఏ ప్రార్థనాలయానికి కూడా అపవాదు రాకుండా అపచారం జరగకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం అంది అది మసీదులు కావచ్చు చర్చలు కావచ్చు హిందూ దేవాలయాలు కావచ్చు ప్రతి ఒక్క ప్రార్థనాలయాన్ని కాపాడడం మన బాధ్యత అలాంటిది స్మరించారు నెక్స్ట్ ఇంకొక పక్క ఎన్నికలు మొత్తం హింసలు దాడులు తిరుపతి మొత్తం డూప్లికేటు కార్డ్స్ అన్ని గుర్తింపు కార్డు తయారు చేశారు బోగస్ ఓట్లు వేశారు పదకొండు కేసులు బుక్ చేసేది యాక్షన్ తీసుకోలేదు మళ్ళీ కేంద్ర ఎన్నికల కమిషన్ ఐఏఎస్ ఆఫీసర్ల యాక్షన్ తీసుకునే పరిస్థితికి వచ్చింది స్థానిక సంస్థలు మొత్తం ఎనానమస్ చేసుకున్నారు మిగిలినట్టు కూడా ఎక్కడికక్కడ గుద్దుకునే పరిస్థితికి వచ్చారు నూట ఇరవై రెండు జడ్పీటీసీలు రెండు వేల మూడు వందల ముప్పై మూడు ఎంపీటీసీలు వార్డు డివిజన్ల మున్సిపాలిటీలు ఐదు వందల డెబ్బై ఏడు ఎనానమస్ అయిపోయినాయి ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా లాభం లేదని తెలుగుదేశం పార్టీ పోటీ నుంచి కూడా విరమించుకునే పరిస్థితికి వచ్చాం నా జీవితంలో నలభై ఐదు సంవత్సరాలుగా ఫస్ట్ టైం ఎన్నికల్లో పోటీ చేయొద్దని చెప్పిన సందర్భం ఉందంటే అది మొన్న జరిగిన ఎన్నికలే అంత అరాచకాలు జరిగాయి ఇంకా కార్యకర్తల పైన కేసులు పెరుగుతాయని ఉద్దేశంతో పోటీ నుంచి కూడా తప్పించుకునే పరిస్థితికి వచ్చా తప్పుకోమని చెప్పే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ ఇకపోతే ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ కడాన ఆయన మీద దాడి చేస్తా ఉంటే కుటుంబానికి కూడా రక్షణ లేకపోతే కేంద్రాన్ని అడిగి సెక్యూరిటీ తెప్పించుకున్న పరిస్థితి ఒక స్వేచ్ఛగా ఎన్నికలు కండక్ట్ చేయవలసిన ఎన్నికల కమిషన్కే రక్షణ లేదంటే ఈ రాష్ట్రంలో ఓటర్ ఏ విధంగా ఉంటారు పోటీ చేసిన అభ్యర్థులు ఏ విధంగా ఉంటారు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఏపీపీఎస్సీ చైర్మన్ కూడా అదే పరిస్థితి నెక్స్ట్ ఇది ఊ కిల్డ్ బాబాయ్ ఇప్పుడు కూడా అర్థం కాని విషయం తొందరలో రావాలి ఇది ఒక్కసారి మీ డయాగ్రామ్ చూస్తే ఆయన ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఉంటే ఆయనకు అర్థమయ్యేది మీరు ఇక్కడ చూడండి ఫస్ట్ హార్ట్ అటాక్ సాక్షి మీడియా మీకే ఎందుకు తెలిసింది ఫస్ట్ అంటే హార్ట్ అటాక్ అని ఎందుకు తప్పు చెప్పారు అది అయిన తర్వాత నారాస్ రక్త చరిత్ర అవన్నీ అయినాయి ఎంపీ లోకల్ ఎంపీ క్లియర్గా పోలీస్ నాట్ రిక్వైర్డ్ తర్వాత గంగిరెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి మామ వాళ్ళ హాస్పిటల్లో సిబ్బందిని తీసుకెళ్ళి కుట్లన్నీ వేశారు కుట్లు కట్టి మొత్తం క్లీన్ చేసి బ్లడ్ వచ్చారు ఫ్రీజర్ తీసుకొచ్చారు దాంట్లో కూడా పెట్టి అంత్యక్రియలు తీసిపోయే పరిస్థితికి వచ్చారు ఆయన రోడ్ జర్నీలో వచ్చాడు కోర్టు పోయాడు గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చాడు ఆనాటి సునీత కూడా నమ్మించే పరిస్థితి తీసుకొచ్చాడు నమ్మి పూర్తిగా సాకపోయింది